పాల్పడినటువంటి వారు క్షేమంగా సంతోషంగా ఉండగలరా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇట్లాంటి రాజకీయాలు మొదలుపెట్టిన తర్వాత ఇవి ఎక్కడికి దారితీస్తాయో మీరు ఆలోచిస్తున్నారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అందుకనే ఈరోజు దాడులకు పాల్పడినటువంటి వాళ్ళపైన కఠినంగా వ్యవహరించాలా, వాళ్ళపైన కేసులు పెట్టాలా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన పెట్టిన అక్రమ కేసులు, తప్పుడు కేసుని వెంటనే ఎత్తివేయాలని చెప్పి. ఈరోజు ఎంత ఘోరమైన పరిస్థితి ఉందంటే, ఒక ఆఫీస్ పైన దాడి జరిగితే, మా ఆఫీస్ పైన దాడి జరిగితే మేము వాళ్ళని పరామర్శించడానికి కానీ ఆఫీస్ దగ్గరికి పోవడానికి కానీ ఈరోజు మేము అనుమతించమనేటువంటి వైఖరిని ఈరోజు ఈ ప్రభుత్వం తీసుకుంది. దాంట్లో భాగంగానే సత్యసాయి జిల్లా అధ్యక్షురాలిని పోకుండా ఆపివేసినారు, అనంతపూర్ జిల్లా అధ్యక్షుడిని పోకుండా ఆపు చేసినారు, అనేక మంది లీడర్లని హౌస్ అరెస్టులు చేసినారు. అదేవిధంగా నియోజకవర్గ ఇన్ఛార్జీలుగా, మాజీ ఎమ్మెల్యేలుగా అత్యంత బాధ్యతాయుతమైన